పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పెన్షన్ సమస్యలను, పెన్షన్ సమస్యలను, పెన్షన్ సమస్యను, డిఆర్ బకాయిలను, డిఆర్ బకాయిలను, పిఆర్సి బకాయిలను, పిఆర్సి బకాయిలను, అడిషనల్ క్వాంటం తగ్గింపును, అడిషనల్ క్వాంటం తగ్గింపును, ఈహెచ్ఎస్ స్కీమ్ని, ఈహెచ్ఎస్ స్కీమ్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా andhrapradesh రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ పక్షాన పెన్షన్ సమస్యలపైన దాదాపు 4 లక్షల మంది తరఫున అన్ని రెవెన్యూ కార్యాలయాల ఎదుట, రెవెన్యూ డివిజన్ కార్యాలయాల ఎదుట విజ్ఞాపన పత్రాన్ని సమర్పించాలని రాష్ట్ర శాఖ ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నా. నా పేరు గురురాజారావు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు. ఈరోజు ముఖ్యంగా నూతన ప్రభుత్వం చేపట్టిన తర్వాత 10 మాసాలైనా కూడా ఇంతవరకు పెన్షన్ ఉద్యోగులు కానీ పెన్షన్ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వము చొరవ చూపలేదు కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, విజ్ఞాపన కార్యక్రమాన్ని సాగిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమావేశాల్లో వచ్చిన సందర్భాల్లో మా యొక్క 10 విడతల డిఆర్ బకాయిలు 2018 నుంచి, జూలై 2018 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి డిఆర్ బకాయిలను గత ప్రభుత్వం చెల్లించలేదని మేము సమావేశాల్లో తెలియజేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఆ యొక్క పరిష్కరిస్తామని చెప్పి వారు తెలియజేశారు. దాంతోపాటు ఏప్రిల్ 20 నుంచి డిసెంబర్ 21 వరకు 11వ వేతన కమిటీకి సంబంధించినటువంటి పిఆర్సీ బకాయిలను కూడా చెల్లిస్తామన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రుల వారికి మేము సవినయంగా తెలియజేసేది ఏమంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధిలో అమరావతి కార్యక్రమాన్ని కావచ్చు, పోలవరం కావచ్చు, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఈ కార్యక్రమాలను అభివృద్ధి చేస్తున్నారు. చాలా సంతోషం. మా సమస్యల్లో కూడా మొట్టమొదటి ఒక సమస్య పెన్షన్లకు ప్రతి నెల ఉద్యోగులకు ఒకటో తేదీ జీతం చెల్లించాలంటే మీరు వచ్చినప్పటి నుంచి మాకు సకాలంలో వేతనాలు లేదా పెన్షన్ చెల్లిస్తున్నారు. అందుకు మేము కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మేము తెలియజేసేదేమంటే 2018 నుంచి ఆ డిఆర్ బకాయిలు కానీ పిఆర్సీ బకాయిలు ఏం దానివల్ల ఈ 5 సంవత్సరాల్లో దాదాపు కొన్ని వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు మరణించినారు. ఆర్థికంగా వారు తీసుకోకుండానే చనిపోయినారు. కనీసం మీరు రిటైర్డ్ ఉద్యోగుల పరంగా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి చనిపోయినటువంటి వారి కుటుంబాలకు, మా పెన్షన్లకు వెంటనే ఆ యొక్క డిఆర్ బకాయిల్ని, పిఆర్సీ బకాయిలని మాకు వెంటనే చెల్లించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇంకా రెండవది, మాకు ఇవ్వాల్సినటువంటి ఆ అడిషనల్ క్వాంటమ్ని గతంలో తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10% ఇచ్చారు 70 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి వారికి. అదేవిధంగా 70 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి వారికి 15% ఇచ్చారు. కానీ గత ప్రభుత్వం వేతన కమిటీ సవరణ పేరుతో మాకు 70 సంవత్సరాలు అయిన వాళ్ళకి 7%, అదేవిధంగా 70 సంవత్సరాల 12%కి తగ్గించారు. కాబట్టి తమరు మొట్టమొదట మాకు మంజూరు చేసినటువంటి 70 సంవత్సరాలకు 10%, 70% 70 సంవత్సరాల వాళ్ళకి 15% అడిషనల్ క్వాంటాన్ని మంజూరు చేయాలని కోరుతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి నెల మేము 300 రూపాయలు ఈ యొక్క ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద కడుతున్నాం. అంటే దాదాపు 20 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో మేము చెల్లిస్తున్నాం. అయినా వారు కార్పొరేట్ యాజమాన్యం ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం ముఖ్యంగా గత ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదని మాకు ఏమాత్రం వైద్యం చెల్లించడం లేదు. దానివల్ల మేమేమవుతున్నామంటే మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. దీనికి కొంతమంది రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులకు బాగాలేకపోతే మేము డబ్బు ఖర్చు పెట్టి ఈ యొక్క రీయింబర్స్మెంట్ కింద కొంత చికిత్స చేసుకున్నాం. ఆ రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా గత 2 సంవత్సరాలుగా మాకు చెల్లించలేదని ఆవేదనతో తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ యొక్క 17వ తేదీ నాడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉంది అని చెప్పని పత్రికల ద్వారా మేము తెలుసుకున్నాం, మీడియా ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిమ్మల్ని మేము కోరేది ఏమంటే ప్రజల్లో భాగమైన దాదాపు 13 లక్షల మంది అంటే 75 లక్షల మంది ఓటర్లుగా ఉండి మీ ప్రభుత్వం రావడానికి ఖచ్చితంగా మా వంతు సహకారాన్ని మేము సంపూర్ణంగా అందించాం. ఆ విషయాన్ని మీరు కూడా విజయవంతమైన తర్వాత కూటమి ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్ల యొక్క సంపూర్ణ సహకారంతోనే మేము ఈరోజు వచ్చామని చెప్పని మీరే తెలియజేశారు. కాబట్టి మా యొక్క కోరికల్ని, ఆర్థిక పరంగా ఉన్నటువంటి చిన్న కోరికల్ని మీరు మదిలో పెట్టుకొని మానవతా దృక్పథంతో మాకు పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు మండల రెవెన్యూ ఆఫీసర్ వారికి మా యొక్క విజ్ఞాపన పత్రాన్ని మేము సమర్పిస్తున్నాం. దీన్ని మీరు మా యొక్క మీకు మేము తల్లిదండ్రులు లాంటి వాళ్ళం, మా సమస్యల పరిష్కారం చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వ అధినేత మీరే కాబట్టి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మండు వేసంగిలో కూడా దాదాపు 30-40% వేడి ఉంటే కూడా మేము ఈరోజు ఎందుకు తెలియజేశామంటే మా కుటుంబాలు ఆర్థికంగా చాలా చిన్నాభిన్నమైనాయి. కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క విజ్ఞాపన పత్రాన్ని మీరు స్వీకరించి మాకు వెంటనే పరిష్కరించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. పెన్షన్ సమస్యలను, పెన్షన్ సమస్యలను, పెన్షన్ సమస్యలను, పెన్షన్ సంఘాల ఐక్యత, పెన్షన్ సంఘాల ఐక్యత, పెన్షన్ సంఘాల ఐక్యత. 12వ వేతన కమిటీని, 12వ వేతన కమిటీని, ఐఆర్ 30%, ఐఆర్ 30% తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ని, తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ని, ఈహెచ్ఎస్ స్కీమ్ని, ఈహెచ్ఎస్ స్కీమ్ని. Thank you sir.